నమస్కారం. ఈరోజు మా పంతులు గారు చెప్పినట్టు ఈరోజు జరిగే కార్యక్రమాలన్నీ అండి, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటున్నాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా జరుగుతుందండి. ఈ దేవాలయానికి సహకరించిన భక్తులందరికీ మా హృదయపూర్వకంగా కమిటీ తరఫున, మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుస్తుంది. ఇది ప్రధానంగా కణితి గవర రామాలయం వీధి అంటారండి, గవర రామాలయం అంటారు. అందులో భాగంగా రామాలయం, శివాలయం, సాయిబాబా గుడి అండి, దుర్గాదేవి గుడి, నవగ్రహాలు, అభయాంజనేయ స్వామి గుడి, అన్ని దేవత మూర్తులు ఈ ప్రాంగణంలో కొలువై ఉన్నారండి. కార్తీక సందర్భంలో ఈరోజు ఈ రుద్రాభిషేకం ముందుగా పంతులు గారు వివరించారు. అందులో భక్తులందరూ పాల్గొన్న వాళ్ళకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు ఈ దేవాలయంకి అన్ని విధాలుగా భక్తులు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తద్వారా విగ్రహానికి ఉద్వాసన, పార్థివలింగ ఉద్వాసన, నిమజ్జన కూడా ఈ రోజు జరుగుతుంది. మరి ఈ రోజు మధ్యాహ్నం కూడా విశేషంగా భక్త జనావళికి కూడా పూజలో కూర్చున్న వారందరికీ ఆ అన్నప్రసాద కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్నారు. కావున భక్తులు యాభై మంది ఈ కార్యక్రమాన్ని తిలకించినందుకు పరమేశ్వరుడు ద్వారా మా ద్వారా మీకు పరిపూర్ణమైన ఆశీస్సులు కలుగుతాయని శుభం భూయాత్. శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్టవతుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. భక్తమాశయులకి విజ్ఞప్తి, పరమ పవిత్రమైన కార్తీక మాసములో శివారాధన అంటే చాలా విశేషం. మరి ఎవరైతే శివారాధన చేస్తూ ఉంటారో, మరి శివారాధన చేసేవారికి ఈ కార్తీక మాసంలో ప్రఖ్యాత. సాలో మంత్రం చెబుతుంది, ఆగమం చెబుతోంది, సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్యాది చతుర్విధ మోక్షం. అంటే శివారాధన చేస్తే ముందర మనం ఏం కోరుకోవాలంటే మోక్షాన్ని కోరుకోవాలి. అది ప్రాధాన్యత కార్తీక మాసంలోనే. మరి విష్ణు శివ సంభూతం దామోదర స్వరూపంలో ఉంటాడు కాబట్టి స్వామి మనకి అవకాశాన్ని ఇస్తారు పరమేశ్వరుడు. అట్లాంటిది మన వడ్లపూడి గ్రామంలో వేచేసి ఉన్న శ్రీ కణితి కాలనీ గౌరరామాలయంలో వేచేసి ఉన్న ఉమా రామలింగేశ్వర స్వామి చరణ సన్నిధిలో మరి ఎన్నో విశేషమైన కార్తీక మాసంలో ఎన్నో విశేషాలు. కార్తీక సోమవారం, కార్తీక పౌర్ణమి, మొన్న జ్వాలాతోరణం జరిగింది కార్తీక పౌర్ణమి. మరో రోజు విశేషంగా భక్తజనాలందరూ వచ్చి స్వామి దర్శనం చేసుకున్నారు. అలాగే కార్తీక సోమవారం నాడు తెల్లవారుజాము 3 గంటల నుంచి అభిషేక కార్యక్రమాలు, రుద్రాభిషేక కార్యక్రమాలు జరుగుతూ వచ్చాయి. మరి ఇట్లాగా ప్రతిసారి ప్రతి విశేషంగా ఈ గ్రామంలో ఈ దేవాలయంలో విశేషంగా అభిషేకములు, పూజలు మరి ఇట్లా చేస్తూ ఉన్నారు. మరి ఈ గ్రామస్తుల తరపున కమిటీ వారు కూడా దీనికి ప్రోద్బలం చేస్తే విశేషమైన అన్నదానాన్ని మరి ఇట్లాగ ఎన్నో ఎన్నో కార్యక్రమాలు జరిపిస్తూ ప్రజలకందరికీ ఈ స్వామివారి ద్వారా ఆశీస్సులు కలుగజేస్తున్నారు. ఇప్పుడు జరిగే కార్యక్రమం కార్తీక మాసం మరి చతుర్దశి అమావాస్య గడియలు చాలా విశేషం. ఇంచేతంటే చంద్రుడు హీనమవుతూ ఉంటాడు అమావాస్య వచ్చేవాడికి. మరి చంద్రకళలు ప్రతి మనిషికి దేవతలు కావాలి. ఈ చంద్రకళ ఉద్భవించాలంటే మంత్రధారణ జరగాలి. ఈ అమావాస్య రోజుని మంత్రధారణ ఎప్పుడైతే దేవతలకి జరిగిందో ఆ దేవతల ద్వారా శక్తి ఏర్పడుతుంది. శక్తి ఏర్పడితే పరిపూర్ణమైన ఆశీస్సులు మనకు కలుగుతూ ఉంటాయి. అట్లాంటి దాని కార్యక్రమాల్లోనే ఈ రోజుని సంకల్పించుకున్న 5 సంవత్సరాల నుంచి పాద్వలింగానికి మనం ప్రాణప్రతిష్టాపన చేసుకుని మహాన్యాస పూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకాన్ని భక్తుల చేత ఏర్పాటు చేసి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఇట్లాగా పళ్ళరసములు, చెరుకు రసములు, మరి ఇట్లా గంధోదకము, ఇట్లాగా పసుపు, కుంకుమ, విభూతి, ఇట్లాగా సుగంధ ద్రవ్యముల చేత 11 సార్లుగా 11 రుద్రాలతోటి భక్తులతోటి మరి ఇట్లాగ పాద్వలింగానికి అభిషేక కార్యక్రమాన్ని సంకల్పించుకున్నాం. మరి కార్తీక మాసంలో.